ఇప్పటి వరకు భారీ వర్షాలు, వరదలతో అల్లాడిపోయిన Himachal Pradesh ప్రస్తుతం పర్యాటకులతో కళకళ్లాడుతోంది. హిమాచల్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన షిమ్లా, మనాలి, కులు, కసోల్ వంటి ప్రాంతాల్లో పర్యాటకులు వాహనాలతో రద్దీగా మారాయి. ఒక్కసారిగా పర్యాటకులు తాకిడి పెరగడంతో షిమ్లా రద్దీగా మారిపోయింది. అక్కడ పార్కింగ్ ప్రాంతాలని పూర్తిగా నిండిపోవడంతో పర్యాటకులు తమ వాహనాల్ని రోడ్లపైనే పార్కింగ్ చేయాల్సి వస్తోంది. ముందుకు వెళ్లలేక, వెనక్కి రాలేక గడ్డకట్టే చలిలో 3 రోజులుగా రోడ్లపైనే అలా చిక్కుకుపోయి పర్యాటకులు నానా అవస్థలు పడుతున్నారు. మనాలి, రోహతక్ అలాగే అటల్ టన్నెల్ వైపు వెళ్లే రహదారులు ఇప్పుడు ఎటు కదలలేని దారులైపోయాయి. అయితే హిమాచల్ ట్రాఫిక్ లో ఒక వ్యక్తి తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. తాము అనుకున్న చోటుకి చేరేలోగా ఇక్కడే సెలవులన్నీ అయిపోతాయా అనిపిస్తోంది అంటూ పెట్టిన పోస్ట్ చూస్తే హిమాచల్లో ట్రాఫిక్ ఎంతలా ఉందో అర్థమవుతోంది. ఇక మరొకరైతే ఇక్కడే తమకు కొత్తేడాది పొద్దు పొడిచేలాగా ఉందంటూ కామెంట్ చేశారు.
Yeah,
సరదాగా సెలవుల్ని ఎంజాయ్ చేద్దామనుకుని Himachal Pradesh వెళ్లిన పర్యాటకుల పరిస్థితి ఇది. చాలా చోట్ల ఇలా ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్ అయిపోయి కనిపిస్తోంది. గడ్డ కట్టే చలిలో కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరి కనిపిస్తున్నాయి. పర్యాటకుల రద్దీ విపరీతంగా పెరిగింది. అయితే చాలా మంది 3 రోజులుగా ఇలాగే రోడ్లపైనే చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. దీంతో అనేక మంది తమ పరిస్థితిని వివరిస్తూ సోషల్ మీడియాలో పెడుతున్న వీడియోలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. సెలవులన్నీ ఈ రోడ్డుపైనే ట్రాఫిక్ లోనే అయిపోయేలా ఉన్నాయంటూ ఒక పర్యాటకుడు చేసిన పోస్ట్ కి అనేక మంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొందరైతే న్యూ ఇయర్ కూడా ఇక్కడే ఇలా కార్లోనే ఈ రోడ్డు మీద అయిపోతుందేమో అని మాకు ఆశ్చర్యంగా అనిపిస్తోందంటూ చేసిన మరికొన్ని కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా మనాలి కావచ్చు, రోహతక్ కావచ్చు, ఎక్కడ చూసినా ఇలాగే భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయిపోయి పర్యాటకులంతా కూడా ఎక్కడికక్కడే చిక్కుకుపోయారు. లాంగ్ వీకెండ్ కావడంతో చాలా మంది Himachal Pradesh కి ప్లాన్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నరకం చూస్తున్నారు పర్యాటకులు. 3 రోజులుగా పర్యాటకుల అవస్థలు అన్ని ఇన్ని కావు.